ఒక నిమిషం ఎలగొట్టండి కొంత మనం వేస్ట్ చేస్తాం.
బండికైతే క్లోజ్ రెండు కదా.
వేరే మనకు
ఏమంటారు?
నా పేరు మీదనే ఉన్నాయి. మా ఫాదర్ వాళ్ళ ఇంట్లోనే వదిలేశారు, పట్టించుకోవట్లేదు. మా ఫాదర్ కూడా కొట్టారు సార్ మేడం. మా ఫాదర్ కలిసి నాకు మెర్సీ కిల్లింగ్ కావాలి. వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని పెట్టట్లేదు, మమ్మల్ని చంపుతా బెదిరిస్తున్నారు. ఆమె యాసిడ్ తీసుకొచ్చి పోసి చంపేస్తా అంటుంది. యాసిడ్ తీసుకొచ్చింది, అటాక్ చేసింది. నా భర్త ఏమో రివాల్వర్తో చంపేస్తా అంటున్నాడు. ప్రాపర్టీ సబ్ ఇన్స్పెక్టర్ నా పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు. ఆమె ఏం చెప్తే అది వింటుంటే ఆమె దగ్గరే ఉన్నాడు. ఆమెకే శాలరీ ఇచ్చి ఆమె దగ్గరే ఉంటున్నాడు. కోర్టుకు కేసుకి వెళ్ళమని చెప్తున్నారు మేడం. అంటే నాకు మెర్సీ కిల్లింగ్ పర్మిషన్ కావాలి. ఆయన వినట్లేడు. వాళ్ళ భర్తనివ్వరు. నాకు మెర్సీ కిల్లింగ్ పర్మిషన్ కావాలి. మా ప్రాపర్టీ ప్రొటెక్షన్ మమ్మల్ని బతకనివ్వట్లేదు మేడం. లేడీ నా అబ్బాయి బతకనివ్వట్లేదు. పిల్లలు మెస్సీ వాళ్ళ ఎలాగో వాళ్ళు చంపేస్తారు మేడం. మమ్మల్ని బతకనివ్వరు. నన్ను శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా నన్ను చాలా దెబ్బతీశారు. నాకు అసలు ఏం చేయాలో కూడా నాకు చేత కావట్లేదు. నా పిల్లలు కూడా బతికించుకోవడం నాకు చేత కావట్లేదు. ఇప్పుడు నా భర్త, ఆమె, ఆ గురుగుల వసంత లేడు. ముగ్గురు పిల్లలు, ఆమెకు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు మేడం. నా భర్తతో ఉంటుంది. ఆమె ప్రాపర్టీస్ మొత్తం నా భర్త సంపాదించిందంతా ఆమె హ్యాండ్ ఓవర్లో పెట్టేసుకుంది. నా భర్తను కూడా బెదిరించి ఆమె దగ్గరనే ఉంచుకుంటుంది. మీరు ఏమైనా జాబ్ చేయట్లేదు? ఇప్పుడు నాకు అసలు ఇక్కడ అంత శక్తి కూడా ఉండట్లేదు మేడం. వాళ్ళ ఆయన పెట్టిన ఆమె పెట్టిన టెన్షన్స్ వల్ల వాళ్ళు అసలు చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి మేడం. నన్ను అసలు బతకనివ్వట్లేదు వాళ్ళు. నన్ను మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా నన్ను నష్టం చేసేసారు. అసలు పట్టించుకోవట్లేదు నన్ను, పిల్లల్ని. ఆస్ట్రెస్తోనే నాకు ఏ చేత కావట్లేదు మేడం. ఏది బతకడానికి కూడా నాకు చేత కావట్లేదు. నా పిల్లలు కూడా నేను చూసుకోలేకపోతున్నాను మేడం. అట్లా అయిపోయింది నా పరిస్థితి. అందరినీ కొడతాడు మేడం ఇంటికి.
దాని ముఖం పరువు లచ్చ సిగ్గుందా దాని ముఖానికి? అట్లాంటి బయటికే రాదు. భార్య ఎట్లుందో అది ఎట్లుందో. ఓ ఎగురుతుంది. ఓ రెంక రెండలను చూస్తాం. ఓకే, ఎంతమంది అయినా సిగ్గు లేకుండా. అలా వాళ్ళ ఆఫీస్ వాళ్ళు సేవలు ఉంటారో వాళ్ళని కూడా బెదిరిస్తుంది. ఇంత వరెస్ట్ది అది. అయితే మేము తీసుకొచ్చి చదివించి ఎస్ఐ కొలు వచ్చినాక లంజలు కావాలంట, మంది పిల్లలు కావాలంట ఆయనకి.
పోరగాడు ముద్దుగా ఉన్నాడు.
అండి. నా భర్త ఎస్ఐ జాల మహేందర్ ఇక్కడ ఎస్పీ ఆఫీస్లో టాస్క్ ఫోర్స్లో వర్క్ చేస్తున్నాడండి. ఎక్సైజ్ కానిస్టేబుల్, వివాహిత, ముగ్గురు పిల్లల తల్లి అండి. ఆమె భర్త జయగటి నరసింహ, బురుగుల వసంత, ఈమెతోటి అక్రమ సంబంధం ఏర్పడింది. సో ఆమెతోనే కలిసి ఉంటున్నాడు, మమ్మల్ని పట్టించుకోవట్లేడు. వాళ్ళిద్దరికి అక్రమ సంబంధానికి మేము అడ్డుకున్నామండి. నన్ను నా పిల్లల్ని చంపే ప్రయత్నాలు చేస్తున్నాడండి. ఈమె కత్తి తీసుకొచ్చి నా మెడపైన పెట్టి వెళ్ళిపోవాలి, నువ్వు డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవాలి, లేకపోతే మేము చంపేస్తామని ఆమె అంటుంది. నా భర్త బీబీపేటలో, కామారెడ్డి బీబీపేటలో ఎస్హెచ్ఓ చేస్తున్నప్పుడు రివాల్వర్తో నన్ను బెదిరించాడండి, చంపేస్తా అని, విడాకులు తీసుకొని వెళ్ళిపోవాలని. నేను ఎక్కడుంటే అక్కడ ఈ వసంత వస్తుందండి. నా భర్తతో ఉండడం ఈమెకు భరించలేకపోతుంది. భరించలేక నా భర్తని ఉండనివ్వదు, నాతో ఉండనివ్వదు. ఏదో రకంగా బయటకు తీసుకెళ్తారు, నన్ను కొడతారు, తిడతారు, అన్ని చేసి బయటకు వెళ్ళిపోతారు, తీసుకొని వెళ్ళిపోతుంది. నా భర్తకి ఈమెతోనే ఉంటున్నాడు సార్, అసలు పట్టించుకోవట్లేదు, మా అన్న పనులు ఏం చూడట్లేదు. నా మదర్ వాళ్ళ ఇంట్లోనే వదిలేశాడు మమ్మల్ని. మా ఫాదర్ కూడా వీళ్ళ టార్చర్ భరించలేకనే కొట్టారు సార్, గుండాలను తీసుకొచ్చి కొట్టిపించారు. మా ఫాదర్ చనిపోయారు. మా మదర్ టోటల్గా సిక్ అయిపోయింది. ఇప్పుడు అసలుకి ఇప్పుడు ఆమెతోనే ఉంటున్నాడు. వాళ్ళ అక్రమ సంబంధానికి మేము అడ్డున్నామని చెప్పేసి మమ్మల్ని చంపే ప్రయత్నం చేస్తున్నారు సార్. అందుకే మేము వాళ్ళ చేతిలో చచ్చేదానికంటే మాకు మెర్సీ కిల్లింగ్ కావాలని అడుగుతున్నాం సార్. నా అవయవాలు తీసి ఎవరికైనా దానం చేయండి.
తిండి పెడతలేడు నాకు.
ఎన్నేళ్ళ నుంచి అయిందని
ఒక 4-5 ఆల్మోస్ట్ 4, 5, 6 ఇయర్స్ నుంచి జరుగుతుంది సార్.
ఆ పిల్లల బట్టలు లేవు, తిండి లేదు, బడి లేదు.
పెళ్ళి ఎన్నేళ్ళు?
నా పెళ్ళై ఒక 10-12 ఇయర్స్ అవుతుంది.
వానికి ఎట్లా న్యాయం అవుతుంది?
పిల్లలకి 5 ఇయర్స్ సార్, ట్విన్స్, బాబు పాప. అసలు ఏం పట్టించుకోవట్లేదు సార్ మా గురించి, ఏం మర్చిపోయిండు ఆయన మమ్మల్ని. ప్రాపర్టీస్ అన్నీ ఆమెకే రాసి ఇచ్చారు సార్. ఆమెకి షూరిటీ, బ్యాంక్ షూరిటీ పెట్టేసి లోన్లు తీసి జీతం అంతా ఆమెకే ఇచ్చేసి ఆమెతోనే వండుకుంటూ 3 అంతస్తుల ఇల్లు ఔషాపూర్లో 3 అంతస్తుల ఇల్లు కట్టించిండు.
ఇల్లు కట్టించిండు, ప్లాట్లు కొనేసిండు, బంగారం కొనేసిండు.
వీళ్ళ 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 తమ్ముడు కూడా జాల లింగస్వామి సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్. ఆయన డీజీపీ ఆఫీస్లోనే వర్క్ చేస్తాడు. ఆయనకు చాలామంది ఆఫీసర్స్ తెలుసు అంట. వీళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాడు. ఎలా మమ్మల్ని చంపేసినా ఏం చేసినా ఆయన కేసులు మాఫీ చేపిస్తాడంట. ఇక అదే ధైర్యంతో ఉంటున్నారు.
అందరిని చంపుతా, ఒకరు చంపిన అదే కేసు అట, ఇంటి లేదల చంపినా అదే కేసు అట చెప్తున్నాడు.
నన్ను ఊళ్ళోకి ఒకరిని చంపినా అవే కేసులు ఉంటాయంట, ఇంటిలో మొత్తం మా ఇంటిలో వాళ్ళని అందరిని చంపినా అవే కేసులు అని అంటున్నాడు సార్.
డిపార్ట్మెంట్
డిపార్ట్మెంట్కే సపోర్ట్ అంట, అదే చెప్తున్నాడు. లోపల లోపల ముసుగులో ఎవరికి తెలియదు, మేము అంతా ఒకటే ఉంటాము, ఆఫీసర్స్ మేము అంతా ఒకటే ఉంటాము, మాకు తెలియందే ఇంత పని చేస్తున్నామా, ఇంతవరకు అసలు నీకు న్యాయం జరుగుతుందా, జరగదు కూడా అని చెప్తే ఇట్లా ఇట్లా చెప్తున్నాడు.
మాకు తెలియదా? తెలియంది పని చేసినాము, జరగదు కూడా. నువ్వు కేసు పెట్టాలి
ఓకే, కేసు పెట్టండి కేసు పెట్టండి అని బెదిరిస్తున్నారు సార్.
ఇన్నేళ్ళు అసలు లేదు
కేసు పెడితే శాశ్వతంగా మా అమ్మోళ్ళ ఇంట్లోనే ఉంచేస్తాడంట
అంటుండాయి.
నీ బతుకంతా కోర్టులో చుట్టూ,
మమ్మల్ని. నీ బతుకంతా కోర్టుల చుట్టూ తిరగడమే, ఆఫీసుల చుట్టూ తిరగడమే సరిపోతుంది, కోర్టు చుట్టూ తిరగడమే సరిపోతుంది, నీకు ఎటువంటి న్యాయం జరగదు. మేము ఈ లోపు అన్ని ప్రాపర్టీస్ మొత్తం సంపాదించుకున్నారు సార్. ఆమె పేరు మీదనే రాసి ఇచ్చేసారు ప్రాపర్టీస్ అన్ని. ఆమెతోనే ఉంటున్నాడు ఇప్పటికి కూడా.
ఏ ఆధారం లేకుండా షూరిటీలు లోన్లు అన్నీ బిర్రు పెట్టేసి.
షూరిటీ.
మీ ఊరు పేరు ఒకసారి చెప్పవా?
మాది నా పేరు జ్యోతి సార్. మా అత్తగారు ఊరు వట్టిమర్తి, మా అమ్మగారు ఊరు నాకిట్పల్లి.